శివయ్య, నేను రేపు పొద్దున ఈ భూమి మీద జని జన్మించబోతున్నానుగా.
అవును బంగారం.
నాకు అక్కడ ఎవరు తెలియదుగా, ఎలా మరి?
భయపడకు, నీకంటే ముందు ఒకరిని పంపించాను.
అక్కడ నాకు ఆకలేస్తే అన్నం ఎవరు పెడతారు? దాహం వేస్తే నీళ్ళు ఎవరు ఇస్తారు?
సమస్త విశ్వములోని తినుబండారాలను ప్రేమగా మార్చి నీ ఆకలిని తీరుస్తాడు. అనంత జలతీర్థాలను తన చేతులతో ధారగా మార్చి నీకు దాహాన్ని తీరుస్తాడు.
నాకు అక్కడ భయమేస్తే?
సమస్త దేవగణాల శక్తిని కవచంగా మార్చి నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు.
నాకు అక్కడ అపాయం వస్తే?
కాలచక్రము కంటే ముందుకెళ్ళి నీ అపాయాన్ని నీకంటే ముందు చూస్తాడు. కాలభైరవుడిలా నీ అపాయాన్ని తొలగిస్తాడు. ఒకవేళ అపాయం నేనైనా నన్నే ఎదిరించి నిలబడతాడు.
అవునా, ఎవరతను?
ఆయనే మీ నాన్న.
నాన్న అంటే ఎవరు?
నీవు కావాలని నన్ను అడిగినవాడు, నీవే కళ్ళై చూసేవాడు, నీకోసమే బ్రతికేవాడు.
నాకు వెంటనే నాన్నను చూడాలనిపిస్తుంది. అయినా నాకంటే ముందే ఎందుకు పంపావు?
అక్కడ నీకు అన్నీ సమకూర్చి త్వరగా వెళ్ళిపోతా అన్నాడు. మళ్ళీ నీ కడుపులోనే పుడతాడంట. సరే అన్నాను.